जाओ जाओ।
అరే పోనీబయ్యా బాబు, బెజవాడ నుంచి వస్తున్నా, రమ్మని ఉత్తరం రాశారు.
नहीं नहीं, जाओ जाओ।
ఏ, మై కోనే మాలూం.
రామారావు, ఎప్పుడొచ్చావు?
నమస్కారం ప్రసాద్ గారు. మద్రాసు వచ్చేసేమన్నారుగా, వచ్చేసా. సామాన్లు లాడ్జింగ్లో పెట్టి సరాసరి మీ దగ్గరికి వచ్చాను.
అప్పుడెప్పుడో రమ్మంటే ఇప్పుడొస్తున్నావా? అదృష్టం పిలిచినప్పుడే రావాలయ్యా, నువ్వొచ్చినప్పుడు అది ఉండదు. అర్థమైందా?
నమ్మకం అదృష్టం మీద కాదండి, నా మీద. కష్టపడడానికి అవకాశం ఇవ్వండి, నా అదృష్టాన్ని నేను సంపాదించుకుంటా.
<laughs> Well set. B S Subbarao ఆఫీస్లో ఆడిషన్లు జరుగుతున్నాయి, రా తీసుకెళ్తాను.
హీరో వేషమే కదండి.
<laughs> హీరో వేషమే, రా.
నన్ను నమ్మండి, నేను మీ వాణ్ణి, మీలో ఒకణ్ణి. మీకోసం నా ప్రాణమైనా ఇస్తాను.